సత్య అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అది చూసి వాళ్ళు ఏమమ్మా ఏంటి సంగతి ఇలా వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంతలో సత్య ఇలా అంటుంది, ఆ కాళీగాడు మళ్ళీ తిరిగి వచ్చాడు. ఆ విషయం మీరు కానీ మీ అల్లుడు గారు కానీ నాకు చెప్పలేదు. చెప్పకుండా మీరు ఇంతవరకు దాచిపెట్టారని చెప్పి అంటుంది. అది విని వాళ్ళ అమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, అది కాదమ్మా నువ్వు అల్లుడు గారిని అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి అంటుంది. ఆపమ్మ నువ్వు ఏంటి అపార్థం చేసుకునేది అని చెప్పి సత్య అంటుంది. ఇంతలో వాళ్ళ నాన్న అయితే అవునమ్మా కాళీ తిరిగి వచ్చాడు, మరి అల్లుడు గారికి మాతో ఆయనకి సమస్య ఉందని ఎవరు చెప్పారో ఏంటో, ఇంటి వరకు వాడిని తన్నుకొని వచ్చి చెల్లి కాలు కింద పడేసి క్షమాపణ చెప్పమన్నాడు. అప్పుడు వాడైతే క్షమాపణ చెప్పాడు. అప్పుడు అల్లుడు గారు ఏమన్నారో తెలుసా, ఇవన్నీ మీకెందుకు అంటే మీ బాధ్యత మా బాధ్యత కాదా, మీకు మీ కష్టం నా కష్టం కాదా అని చెప్పి అల్లుడు గారు అన్నారమ్మా అని చెప్పి అంటుంది. అది విని సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మా నా క్రిష్ అయినా ఇలా ఇదంతా చేసింది అని చెప్పి సత్య అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please subscribe.